గారు, హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి? లిప్ లాక్లు మినహాయిస్తే.
ఒకసారి అడగండి సార్, అర్థం కాల.
హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి హీరోయిన్తో లిప్ లాక్లు మినహాయిస్తే?
నేను హీరో అయినాక చెప్తా సార్ ఈ క్వశ్చన్ ఆన్సర్. అంతే సార్.
ఎందుకు అయితే శ్రీ
అంటే ఇందులో లిప్ లాక్ ఉంది కదా, దాని గురించి చెప్పండి.
సార్, అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్, ముందే చెప్పేదానికంటే. ఎందుకంటే అది సినిమా అంతా చూస్తేనే అర్థం, ముందు రివీల్ చేయలేని ఇది సార్ అది. దానివల్ల సారీ సార్.
శ్రీను గారు, అయితే ఇక్కడ కంటిన్యూటీ ఒక క్వశ్చన్.
శ్రీను గారు, కృష్ణమాచారి గారు,
ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లీడ్ రోల్ లీడ్ రోల్ అంటున్నారు, కానీ హీరో అని ఎందుకు అనట్లేదు?
నాకు ఫస్ట్ నుంచి అది ఇష్టం లేదండి. మేబీ నాకు ఆ బ్రెయిన్లో అలా ఉండిపోయింది.
బట్ హీరో మీరే కదా మూవీలో.
మెయిన్ లీడ్ అని త్రూఅవుట్ ఫుల్ క్యారెక్టర్ చేశాను.
అదే హీరో అనుకుని చిన్న సినిమాకైనా సరే, అప్కమింగ్ హీరో అయినా సరే హీరో అంటారు. బట్ ఇక్కడ ఎందుకు అసలు యాంకర్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు కావచ్చు, అందరూ కూడా లీడ్ రోల్ అంటున్నారు.
నాకు నిజంగా ఇష్టం లేదండి నాకు. ఎందుకంటే ఇక్కడ ఒక 60 ఏళ్ళు వచ్చిన మోకాలు నొప్పులతో ఉన్నా కూడా, బాడీ సహకరించకపోయినా కూడా, బీపీ షుగర్లు వచ్చినా ఒకవేళ ఆ ఏజ్లో కూడా క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్లు చేసుకొని ఒక ఫుల్ లెంత్ ట్రావెల్ చేయాలని నా కోరిక. సో నాకు దీని మీద అంత ఇది లేదు. కేవలం ఇది ఒక మంచి కథ, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, దీన్ని చేయకపోతే మిస్ అయిపోతామేమో అని ఒప్పేసుకున్నాను అంతే.
కృష్ణమాచారి గారు, శ్రీను గారు, ఆల్ the best అండి.
సార్, నేను మీకు పెద్ద వీరాభిమాని సార్.
అయ్యో అంత వద్దులేండి కానీ
ఏదైనా క్వశ్చన్స్ అడిగితే సింపుల్ సింపుల్ అడగండి సార్. నాది first meet.
అసలు నేనేం అడగట్లేదు సార్, ఆల్ the best చెప్పడానికి మై తీసుకున్నాను sir.
Thank you, thank you so much sir.
All the best చెప్తాను ఇద్దరికి కూడా నేను.
మీరు ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరంగా sir.
Sir thank you sir. Sir sir ఎట్లా స్టార్ట్ అయిందండి ఈ జర్నీ మీది?
Thank you sir. Sir, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నేను ఇది డైరెక్టర్గా
ఇది ఎక్కడ జరిగింది కదా, ఇది యథార్థ కదన్న?
మహబూబ్ నగర్ సార్.
మహబూబ్ నగర్లో. అచ్చా అచ్చా, ఓకే ఓకే. శ్రీను గారు.
బోయపల్లి శ్రీనివాస్ గెటప్ శ్రీనుగా మారి వెండితెర కమలాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమలాసన్ అయ్యారు.
అదే నేను షాక్ అయ్యాను
బుల్లితెర కమలాసన్ ఇప్పుడు ఎండితెర హీరో అవుతున్నారు.
అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి? అంటే ఎండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక 60 ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి అంతే
శ్రీను గారు హాయ్. ఇక్కడ మీ బెస్ట్ ఫ్రెండ్ సుడిగాలి సుధీర్ హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అన్న.
ఆయన ఈ సినిమా విషయంలో మీకు ఏమైనా హెల్ప్ చేశారా? అంటే ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా?
ఇన్పుట్స్ అంటే ఎప్పుడు మేము ప్రతిదీ మాట్లాడుకుంటాం. సో సాంగ్ బాగుందిరా, ఇలా చేస్తే బాగుంటుంది ఏమో చూడు, అడుగు, మాట్లాడు, ఇలాంటి ఇన్పుట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈయన ఇష్టం. సో ఎప్పుడు ఉన్నాడు, మొన్న సాంగ్ లాంచ్ కూడా వచ్చాడు నాతో పాటు ఒక కాలేజ్కి. సో ఎప్పుడు ఉన్నాడు నాతో.
మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా వచ్చే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ ఒకటి చేశారు ఆయన.
త్రూ అవుట్ కామెడీ ఏదైనా ట్రై చేయాలని చూసుకుంటున్నాను, మంచి కామెడీ సినిమా చేద్దాం అనేది.
శ్రీను గారు, అయితే నార్మల్గా జబర్దస్త్ అప్పటి నుంచి కావచ్చు, కంటిన్యూగా ఏదో ఒక గెటప్లో చూస్తాం శ్రీను అంటే.
మేడం
సేమ్ హీరోగా కూడా మళ్ళీ లీడ్ రోల్లో కూడా సేమ్ ఒక గెటప్లోనే చూడాల్సి వచ్చింది. గెటప్ లేకపోతే శ్రీను చేయలేడా?
ఇది యాక్చువల్ గెటప్ కాదు మేడం, యాక్చువల్లీ.
సమ్ ఏదొకటి.
అవును మేడం, అది డిఫెక్ట్ ఇది. సో గెటప్ అంటే మొత్తం ఆహారం.
కరెక్టే. ఒకవేళ ఏదో ఒకటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం ఇది కూడా సేమ్ కదా ఒక ఇష్యూ.
అవునండి.
సో అది లేకపోతే శ్రీను చేయలేడా?
చూశారు కదండి, మన పొలిమేర చూశారు కదా, ఒకటి చేశాను. అండ్ ఇస్మార్ట్ శంకర్ చేశాను. చాలా ఉన్నాయండి ఇలాగ చెప్పుకుంటే. అంటే అలా ఇది రావడం ఏంటంటే ఆర్టిస్ట్గా మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొంచెం అడ్వాంటేజ్ అండి మనకి. సో నార్మల్గా చేస్తే దాంట్లో ఎంత చేసినా నార్మల్గా ఉంటుంది తప్పించి దాంట్లో కొత్తగా ఏమనిపిస్తుంది. సో ఇలాంటివి ఉంటే ఏంటంటే ఒక్కొక్క సినిమా ఒక వేరియేషన్ చేస్తే మనం బోరు కొట్టాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకు ఒక క్యారెక్టర్ కనిపిస్తుంది, సీను అన్నాడు కనిపించడు. సో అది నాకు పెద్ద అడ్వాంటేజ్. అలాంటి క్యారెక్టర్ రాసిన డైరెక్టర్ అంటే thanks మరొకసారి.
సో డైరెక్టర్ గారు
శ్రీనివాస్, ఇప్పుడు నార్మల్గా ఈ జబర్దస్త్ స్కిట్స్లో కానీ in your journey on television నువ్వు you have impressed the audience with many multiple shapes of getups.
సార్.
అవి రకరకాల గెటప్స్ వేసి అందరినీ ఎంటర్టైన్ చేసి, అండ్ సినిమాల్లో కూడా you are doing good characters. But ఈ క్యారెక్టర్ సంబంధించినంత వరకు నువ్వు ఛాలెంజ్గా అనిపించిన పాయింట్ ఏంటి ఈ క్యారెక్టర్ నువ్వు హ్యాండిల్ చేస్తున్నప్పుడు?
Super question sir. నేను ఒక రోజు సార్ మార్నింగ్ నుంచి మార్నింగ్ 7కి స్టార్ట్ చేశాను సార్. మళ్ళీ మార్నింగ్ 7 అయింది సార్ షూట్.
ఓకే.
డే నుంచి మళ్ళీ డే మార్నింగ్ నుంచి చేస్తున్నాం. ఆ రోజంతా చేజింగ్లు అవన్నీ చేస్తున్నాం. నైట్ ఒక ఎమోషనల్ చేయాలి. అది చేస్తున్నప్పుడు నవ్వుతూ ఉండాలి, ఒక పక్కన ఆ కళ్ళల్లో ఎమోషన్ కనిపించాలి. చేస్తూ ఉంటే నాకు ఎందుకో తెలియకుండా ఏడుపు వస్తుంది సార్. నాకు కళ్ళ నీళ్ళు కారిపోతున్నాయి. ఏంటంటే నేను ఫెయిల్ అయిపోయాను, నా వల్ల అవ్వట్లేదు చారి గారు, నేను నా వల్ల అవ్వట్లేదు ఏంటి సార్ ఇది అంటే, లేదు సార్ చేయండి సార్ చేయండి సార్. అది ఫుల్ ఇది సార్ వింటర్ సీజన్. ఇలాగ ఎక్కువసేపు పెడితే మీరు కాసేపు పెట్టండి సార్, ఈ మజిల్ ఇది స్ట్రెస్ అయ్యి షివర్ వస్తూ ఉంటుంది.
ఎస్
సో ఇది షివర్ అవ్వకూడదు.
జాస్ షివర్ అవుతుంది.
ఇవంతా పెయిన్ సార్, ఇవంతా పెయిన్ వస్తుంది.
ఓకే.
సో ఈ పెయిన్తో ఈ కళ్ళ ఎక్స్ప్రెషన్ మారిపోతూ ఉంటుంది. మళ్ళీ ఈ కళ్ళ మీద పడిపోద్ది, అది పడకూడదు.
అవునా, ఐస్ బ్రైట్.
ఈ ఎక్స్ప్రెషన్ ఉండాలి. నా వల్ల అవ్వట్లేదు అవ్వట్లేదు అని అనుకుని చెప్పి అక్కడికక్కడ మళ్ళీ ఛాలెంజ్గా తీసుకొని ఇది కదా ఇదే కదా ఇలాంటి ఛాలెంజెస్ దాటితేనే కదా మనం నిరూపించుకోగలం అని చెప్పి ఇది చేయడం జరిగింది. ఆ ఒక్కరోజు మాత్రం నిజంగా భయపడ్డాను సార్, నేను ఫెయిల్ అయిపోతానేమో అని.
ఓకే.
బట్ పాస్ చేయించారు.
సో తర్వాత అంతా కేక్ వాక్ లాగే అనిపించిందా?
చారి.
అదేం లేదు సార్, ప్రతిరోజు ఛాలెంజింగ్ ఏంతో.
అంతేనా? అండ్ కృష్ణమాచారి గారు, మీరు ఫస్ట్ పిక్చర్ అంటున్నారు.
సార్. అవును సార్.
ఆయనేమో చాలా proved and most celebrated actor. Nagababu గారు లాంటి వాళ్ళు కూడా ఎంతో గొప్పగా మెచ్చుకుంటారు, చిరంజీవి గారు మెచ్చుకుంటారు. అంత పాపులారిటీ ఉన్న యాక్టర్ గెటప్ శ్రీను అంటే.
Yes sir.
ఇప్పుడు మీ ఫస్ట్ పిక్చర్లో తన్ని హ్యాండిల్ చేస్తున్నారు, ఇలాంటి క్యారెక్టర్ హ్యాండిల్ చేస్తున్నారు. మీ గట్స్ ఏంటండి? అంటే what is your confidence on this script and character?
<clears throat> Sir, ఇది ఒక డిఫెక్ట్ సార్. సినిమాలో ఇది ఒక క్యారెక్టర్కి డిఫెక్ట్. ఈ Defect ఉన్న క్యారెక్టరేషన్తో నేను కొంతమందిని మీట్ అయ్యాను, వాళ్ళు ట్రావెల్ అయ్యాను, వాళ్ళు చేయలేరని నాకు అర్థమైపోయింది సార్.
Okay.
తర్వాత నేను గెటప్ శ్రీను గారు చేయగలరు అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
వాళ్ళు టీవీ యాక్టర్లేనా, cinema actor?
No sir, no sir, film స్టార్సే.
Okay.
నేను కాంటాక్ట్ చేశాను, ట్రావెల్ అయ్యాను. తర్వాత నాకు ట్రావెలింగ్లో వాళ్ళు చేయలేరని అర్థమైపోయింది. Then ఈ సినిమా డ్రాప్ అయిపోదామా లేదంటే నాకు గెటప్ శ్రీను గారు చేస్తారు అని నాకు డౌట్ ఉండే. సో ఈయనకి వెళ్ళి కథ చెప్పాను, then ఈయన ఓకే చెప్పారు, ఛాలెంజింగ్ పర్ఫార్మెన్స్ అని. ఈయన మీద నమ్మకంతోనే నేను <clears throat> ఈయన దగ్గరికి వెళ్ళి మేము ట్రావెలింగ్ స్టార్ట్ చేసాం సార్.
ఓకే, అంటే మీరు అనుకున్న ఫైనల్ అవుట్పుట్ మా గెటప్ శ్రీను ఇచ్చేయడా మీకు?
నేను 10% అనుకుంటే ఆయన 200% ఇచ్చాడు సార్.
ఓ.
చారి గారు, అయితే మీరు రియల్ స్టోరీ మహబూబ్ నగర్లో జరిగిందని చెప్పారు కదా, సో ఎంతవరకు రియల్ ఇది?
Madam. Yes madam.
ఎందుకంటే ఏదో ఒక లైన్ తీసుకుంటారు, దానికి చాలా అల్లుతారు డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు. సో ఎంతవరకు రియల్ ఇది?
Yes madam. సినిమాలో ఈ కథ రియల్, ఇన్సిడెంట్స్ కూడా రియల్. ఆ కథకు సంబంధించినవి కాకపోయినా వేరే కథకు సంబంధించిన రియల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సినిమా మొత్తం రియలిస్టిక్గానే ఉంటుంది. అంటే ఒక సంఘటన కాదు, డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ రియలిస్టిక్వే. కంప్లీట్ ఫిలిం మొత్తం మీరు మూవీ మొత్తం వెరీ రియలిస్టిక్. మేము అదే ముందు నుంచి అదే చెప్తున్నాం, వెరీ రియలిస్టిక్ అని. సినిమాలో ఒక 5% 10% సినిమాటిక్ ఏదైనా ఉంది అంటే ఆ డ్యాన్స్ స్టెప్సే.
బేసిక్గా యానిమల్ సినిమాకి హర్షవర్ధన్ గారు సూపర్ స్కోర్ ఇచ్చారు, One of the major asset అది.
అవునండి. ఎస్.
సో ఈ సినిమాకి ఆయన మ్యూజిక్ అదే సాంగ్స్ ఇచ్చారు, ఆ మ్యూజిక్ వచ్చి సురేష్ బొబ్బిలి గారు చేశారు.
అవును, అవునండి.
సో ఎందుకు అలా చేయడం జరిగింది అండ్ హర్షవర్ధన్ గారితో ఎందుకు చేయించలేదు మ్యూజిక్?
హర్షవర్ధన్ గారు యానిమల్ రిలీజ్ అయిన తర్వాత 5 బాలీవుడ్ మూవీస్ సైన్ చేశారండి. ఫుల్ బిజీ అయిపోయారు. అంటే మనకు సినిమా కొన్ని రోజులు అంటే వెయిట్ చేసాం, 2 months 3 months, but ఇంకా వెయిట్ చేయాల్సి వస్తున్న పరిస్థితిలో then I took step with Suresh Bobbili. అది హర్షవర్ధన్ రామేశ్వర్ గారే చెప్పారు, బ్రో లేట్ అవుతుంది, ఏం చేద్దాం చెప్పండి అంటే సిచ్యువేషన్స్ పరిస్థితులను బట్టి ఫార్వర్డ్ అయ్యామండి.
మీకోసం రాసుకున్నారు అని చెప్పారు ఇందాక గెటప్ శ్రీను గారు.
మ్యూచువల్ కమ్యూనికేషన్. కామెడీ అండి, కామెడీ అండి, ఆయన కామెడీ తెలుసు.
సో ఎందుకని గెటప్ శ్రీను గారితో చేయాల్సి వచ్చింది?
నేను నా కోసం, నాకు అంత సీన్ లేదండి, యాక్టింగ్ రాదండి, ఊరికే కామెడీ
సో అంకిత గారు, మీ hi, welcome to TFI.
ఊరికే.
Thank you.
So మీ ప్రొఫైల్లో స్పానిష్ అండ్ కొరియన్ స్పీకర్ అని ఉంది. సో ఇక్కడ కొరియన్ సిరీస్లకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ మీ.
Right.
సో ఏమైనా కొరియన్ ఈ మూవీలో యూజ్ చేశారా words?
In this movie?
Yeah,
In this movie, I had to speak a lot of Telugu. <laughs> So let's just go with Telugu first. <laughs>
how's working experience with Getup Srinu గారు?
With Srinu. It was lovely. I mean, he's extremely talented and he's funny. He's such a comedian, but I think he was very supportive. And I am a person who asks a lot of questions when shooting. So he, not even once he was like, yeah, I'm tired, I can't right now, don't please ask me anything. He answered every question because I used to ask him a lot of questions about Telugu language, about slangs, Telangana slang, Andhra slang. So he used to answer me very politely and very gently. Yeah.
So బాగా ఎంజాయ్ చేసిన సీన్స్ ఏంటి? డ్రామానా, కామెడీనా, రొమాన్సా గెటప్ శ్రీను గారితో?
Every scene, I think, we enjoyed.
Okay, Srinu గారు.
సో ఇప్పటి వరకు మీరు చాలా వెర్సటైల్ రోల్స్ చేశారు.
Hi,
అంటే సౌత్ ఇండియాలోనే one of the prominent actor అని చెప్పుకోవచ్చు.
thank you so much bro.
So మీరు ఈ సినిమా చేసిన తర్వాతలా హీరోగా బిజీ అయితే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తారా, కంటిన్యూ చేస్తారా, లేదంటే హీరోగానే చేస్తారా?
అంటే నేను ఏమన్నా మళ్ళీ నేను ఇది చెప్పలేండి. నాకేమనిపిస్తుంది అంటే అండి, కామెడీ క్యారెక్టర్లు ఆల్రెడీ ఒక 10 సినిమాలు చేస్తున్నాను. క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్ ఆల్రెడీ చేసుకున్నాను. ఈ సినిమా చేస్తున్నప్పుడు అవన్నీ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ సినిమా మంచి రెస్పాన్స్ వచ్చి బాగుంటే, నాకు ఇలాంటి కథల సెలక్షన్లో సుహాస్కి నేను పెద్ద ఫ్యాన్, నాకు ఇన్స్పిరేషన్ కూడా సుహాస్. అంటే కథ సెలక్షన్ ఎలా ఉండొచ్చు, మనల్ని ఆడియన్ ఎలా చూస్తున్నారు, ఇప్పటి వరకు 10 ఏళ్ళ పాటు కామెడీ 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 ఎక్స్పెక్ట్ చేస్తారు. సో దీంట్లో నుంచి కామెడీ చేస్తూ సరదా అలా కొంచెం ఎమోషన్ టచ్ ఇచ్చి ఒక చిన్న స్కేల్లో నీట్గా బడ్జెట్లు ఇవన్నీ చూసుకుంటూ చేసుకోవాలని నా ఆలోచన, అంతే.
హలో సీను గారు, హాయ్ అండి.
శ్రీను గారు అండ్
Hi madam, hi hi, thank you, thank you so much,
hi, congratulations, చాలా బాగుంది trailer. అయితే ఇప్పటి నుంచి ఈ సినిమా చూసిన తర్వాత మీకోసమే పర్టికులర్గా క్యారెక్టర్స్ రాసే విధంగా అనిపించింది ట్రైలర్ చూస్తే, చాలా బాగుంది.
thanks a lot అండి, thanks.
అయితే ఇప్పుడే మీరు అన్నారు ప్రతిదీ చేస్తాను అనేసి, అంటే ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తాను యాజ్ అన్ యాక్టర్గా, అది మీరు ప్రూవ్ చేసుకోవాల్సింది. అండ్ ఈ సినిమాలో కూడా మీరు 100% ఇప్పుడు చెప్పినట్టు మీరు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఛాలెంజెస్ ఫేస్ చేసి చేశాను అని చెప్తున్నారు. ఈ త్రూ అవుట్ జర్నీలో చాలా సినిమాలు చేశారు కదా, అందులో the best satisfying అంటే రాజు యాదవ్ కాకుండా ఇంతకుముందు చేసిన వాటిలో చాలా బెస్ట్ సాటిస్ఫైయింగ్ ఇచ్చిన క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే ఏది చెప్తారు?
ఆబ్వియస్లీ నాకు హనుమాను, జాంబీ రెడ్డి ఈ రెండు సినిమాలు చాలా ఇదండి నాకు ప్రత్యేకం, ఆ రెండు సినిమాలు. సో ఇది రిలీజ్ అయిన తర్వాత ఇది చెప్పుకుంటాను, దీని తర్వాత అన్నీ ఇంకా.
శ్రీను గారు ఇక్కడ యాక్చువల్గా కమెడియన్ నుంచి మీరు అన్నట్టు హీరో అనకపోతే main lead.
ఆయన
So main lead మారిన తర్వాత చాలామందికి అంటే ఒక 1-2 సినిమాస్ వరకు బాగుంటుంది, రెస్పాన్స్ బాగా వస్తుంది. కానీ కొంతమందికి ఏంటంటే ఒక నెక్స్ట్ నుంచి ఆశించినంత ఫలితాలు రావట్లే. సో రీసెంట్ టైమ్స్లో కూడా చాలామంది కమెడియన్స్ హీరోలుగా మారారు. ఒక ఫస్ట్ సినిమా బాగుంటుంది, లేదా సెకండ్ సినిమా బాగుంటుంది, ఆ తర్వాత నుంచి రావట్లేదు. అంటే మీరు ప్లాన్ చేసుకున్న తర్వాత సినిమాలు కూడా హీరోగా ప్లాన్ చేసుకుంటారా? ప్లాన్ చేసుకుంటే ఈ జాగ్రత్త తీసుకుంటారా?
90% నేను క్యారెక్టర్స్, కామెడీ క్యారెక్టర్స్కి ప్లాన్ ఎక్కువ ఉండదు. 10% ఏమో అవి బాగుండి, ఇవి అన్నీ బాగుండి, గ్రౌండ్ లెవెల్ నుంచి అంతా బాగుంటే కనుక టాప్ టు బాటమ్ అన్నీ ప్లాన్ చేసుకున్న తర్వాత దిగుతాను. అదర్వైజ్ నేను అది ఆ రిస్క్ చేయలేదు.
శ్రీను గారు అండ్ మీరు అంటే టీవీ సీరియల్ టీవీ చేస్తున్నారు, సినిమా చేస్తున్నారు, రెండు ప్యారలల్గా చేస్తుంటారు కదా, మీకు బాగా సాటిస్ఫై చేసింది ఏంటి, టీవీనా లేకపోతే సినిమానా?
ఆయన అంటే ఆ జర్నీ దాదాపుగా 10 ఏళ్ళు అన్న, ఇది స్టార్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఈ జర్నీ కూడా దాన్ని సమం చేసినప్పుడు రెండు చెప్పగలం, అది సాటిస్ఫై చేసింది, satisfy. So let me go.
And మీరు చిరంజీవి గారికి వేరే అభిమాని, చిరంజీవి గారితో బాగా ఎక్కువ ట్రావెల్ చేస్తుంటారు కదా, ఈ కథను కానీ ఈ ట్రైలర్ని కానీ చిరంజీవి గారు చూపించారా, ఆయన రియాక్షన్ ఏంటి?
లాంగ్ బ్యాక్ చూపించానన్న, ఆయనతో ఫ్లైట్లో వెళ్ళినప్పుడు అప్పుడు చూపించా, డౌన్లోడ్ చేసుకుని వెళ్ళి బాగుంది, మంచి ఎమోషన్ ఉంది. అలా పెట్టుకోవడం ఎస్ కరెక్ట్ క్యారెక్టర్ దొరికింది నీకు. సినిమా అంతా కంప్లీట్ అయిన తర్వాత రాకు సార్,
సినిమా ఎప్పుడు చూపిస్తున్నారు?
After election.
Thank you.
సీనన్న, one సీనన్న, ఇందాక మీరు చెప్పినట్టు సుహాస్ గారు మీకు బాగా inspiration about this
Yeah, one last. Yeah, one last.
అవును,
coming to an actor actually. So ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయట్లేదు, like that key roles what he have did in Majili, అలాంటి రోల్స్ ఇప్పుడు చేయట్లేదు ఆయన. అంటే ఇంట్రెస్ట్ ఆ టైప్ కూడా లేదు. ఇప్పుడు మీకు కూడా ఒక మంచి ఫేమ్ వచ్చిన తర్వాత మీరు సుహాస్ గారు అయిపోతారు.
అంటే ఇది వచ్చిన తర్వాత 10 సినిమాలు ఉన్నాయన్న అవి రిలీజ్కి. అంటే ఎన్ని రోజులు పడుతుంది అవన్నీ రావడానికి?
ఓకే ఓకే.
ఆల్రెడీ చేస్తాను, ఇంకో 10 ఒప్పుకున్నా చేస్తా, 20 సినిమా. Thank you. And మరొకసారి thank you so much అన్న, thanks a lot, thank you so much.
Thank you.
And media మిత్రులందరికన్నా మరొకసారి thank you so much.
Thank you అండి.
ఈ సపోర్టు రిలీజ్ వరకు, రిలీజ్ అయిన తర్వాత కూడా ఉండాలని మనస్ఫూర్తిగా చేతులు జోడించి మరి అడుగుతున్నా. Thank you అన్న, thank you so much.